మా ప్రీతమ నేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ధర్మపత్ని, ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి, ప్రతి తెలుగుదేశం సానుభూతి పరులకి, అందరికి కూడా 1,30,00,000 మంది సభ్యత్వం ఉన్న ఈ పార్టీ కార్యకర్తలందరికీ కన్నతల్లి లాంటి నారా భువనేశ్వరి గారిని ఎంపిక చేయటం మా అందరికీ గర్వకారణం. మేమందరం సంతోషిస్తున్నాం. మా తల్లి లాంటి భువనేశ్వరి గారికి ఈ రోజున ఇంత డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ వచ్చింది అని చెప్పి మేము చాలా సంతోషపడుతున్నాం. డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ అవార్డ్ 2025 మరలా ఆమె యాజమాన్యం వహిస్తున్న, ఆమె నిర్వహిస్తున్న ఈ హెరిటేజ్ ఫుడ్స్కి గోల్డెన్ పీకాక్ అవార్డు రావటం, అది ఎక్సలెన్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్లో ఆమె పొందటం, రెండు అవార్డులు కూడా రేపు లండన్లో స్వీకరించటం మా అందరికీ కూడా సంతోషదాయకంగా ఉంది. సంతోషిస్తున్నాం, మేము గర్వపడుతూ ఉన్నాం. Yes, she our mother. ఆమె మా తల్లి లాంటిది. మా అధినేత శ్రీమతి ధర్మపత్ని ఆమె. ఈరోజు గర్వపడుతున్నాం. పైగా అండి, అందరు గమనించాలి, చంద్రబాబు నాయుడు గారు రాజకీయ నాయకుడిగా, ముఖ్యమంత్రిగా, పార్టీ అధినేతగా ఇన్ని పాత్రలు పోషిస్తూ కూడా భర్తగా ఆమె వెంట వెళ్ళటం, ఈ అవార్డుకి ఆమె గొప్పతనాన్ని ఎక్నాలెడ్జ్ చేయటం, గుర్తించటం చాలా గర్వకారణం. Sir, hats off to you Chandrababu Naidu గారు. మీ నాయకత్వంలో పనిచేయటానికి కూడా మేమందరం గర్వపడుతున్నాం. మీరు మేడం గారితో వెళ్ళటం, ఇద్దరు ఆది దంపతుల్లాగా ఆ అవార్డు తీసుకోవటానికి వెళ్ళటం, ఆ ఎయిర్పోర్ట్లో మీరు నడిచి వెళ్తుంటే నిజంగా కన్నుల పండుగగా ఉంది. రేపు అవార్డు తీసుకోవటం, మేమందరం అక్కడ ఉండాలని కోరుకున్నాం కానీ ఉండలేకపోయాం. చాలా సంతోషంగా ఉంది.